Mega hero Sai Dharam Tej social మీడియాలో ఎక్కువ యాక్టివ్గా ఉంటాడు. ప్రతి శుక్రవారం విడుదలయ్యే సినిమాలకు ఆల్ the best చెబుతూ ట్వీట్లు వేస్తుంటాడు. ఇక అది చిన్న సినిమానా పెద్ద సినిమానా అన్నది పట్టించుకోకుండా అందరికీ ఆల్ the best చెప్తూ ఉంటాడు సాయి ధరమ్ తేజ్. ఈ క్రమంలోనే సాయి ధరమ్ తేజ్ ఈ వారం Release అయిన మూవీస్ మీద ట్వీట్ వేశాడు. ఈ క్రమంలో thangalaan గురించి మర్చిపోయాడు మన హీరో. తంగలాన్కు కాస్త ఆలస్యంగా ట్వీట్ వేసి విషెస్ తెలిపాడు. సారీ అని చెబుతూ thangalaan మీద ట్వీట్ వేశాడు సాయి ధరమ్ తేజ్. దీంతో తేజ్ మీద ట్రోలింగ్ స్టార్ట్ అయింది. నువ్వు ట్వీట్ వేస్తేనే తెలుస్తుందని అనుకుంటున్నావా? నీ ట్వీట్ ఎందుకు, ఆ సారీ ఎందుకు, నువ్వేమైనా ఇండస్ట్రీ పెద్ద అనుకుంటున్నావా అన్న టైప్లో ట్రోలింగ్ జరిగింది. ఇక ఈ మేరకు ఓ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వచ్చిన ట్రోలింగ్కు సాయి ధరమ్ తేజ్ కౌంటర్ వేశాడు. ఇక ఇండస్ట్రీకి దాసరి పెద్దన్నలా ఉండేవారు. ఆయన చనిపోయిన తర్వాత ఇక సాయి ధరమ్ తేజ్ పెద్దన్న అయ్యాడు అనేట్టుగా కౌంటర్ వేశాడు. ఈ కౌంటర్కి సాయి తేజ్ రివర్స్ పంచ్ వేశాడు. Thank you, Telugu వాళ్ళంతా ఎంతో గర్వపడతారు, టేక్ కేర్ బ్రో అని కౌంటర్ వేశాడు తేజు. సాయి ధరమ్ తేజ్ సోషల్ మీడియాలో ఎక్కువ సందడి చేస్తుంటాడు. ఇలా తన మీద వచ్చే ట్రోలింగ్ మీద కూడా రియాక్ట్ అవుతూ ఉంటాడు. మెగా హీరోల్లో సాయి ధరమ్ తేజ్ ఒక్కడే ఎక్కువగా సోషల్ మీడియాలో సందడి చేస్తుంటారు. విరూపాక్ష తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్నాడు. సంపత్ నందితో చేయాల్సిన గంజా శంకర్ సినిమా ఉందో లేదో అనే అనుమానాలు మాత్రం ఇంకా వస్తూనే ఉన్నాయి. అయితే యాక్సిడెంట్ తర్వాత తేజ్ తన స్పీడ్ తగ్గించిన సంగతి తెలిసిందే. ఆయన గొంతులోనూ ఎన్నో మార్పులు వచ్చినట్టుగా కనిపిస్తోంది. తేజ్ కొత్త ప్రాజెక్టులను ఇంకా పట్టాలెక్కించే ప్రయత్నంలోనే ఉన్నారు.